This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telugu జాతి వైభవాన్ని ప్రపంచానికి చాటిన ఎన్టీ రామారావు గారు స్వయంగా ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్నాక డాక్టర్ చంద్రకాంతరావు గారిని అభినందించి మన మహావీర్ హాస్పిటల్లో డెంటల్ సర్జన్గా పనిచేస్తున్న డాక్టర్ చంద్రకాంతరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మీ అందరికీ తెలిసే ఉంటుంది, గోదావరికి వరదలు వచ్చాయి. భద్రాచలం వరదలు వచ్చినప్పుడు ఉస్మానియా నైన్టీన్ ఎయిటీ సిక్స్ అనుకుంటాను, ఉస్మానియా మెడికల్ కాలేజీ నుంచి దాదాపు నలభై మంది వైద్యులను తీసుకొని మేము మెటీరియల్ని తీసుకొని రిలీఫ్ వర్క్ అక్కడ ఒక వారం రోజుల పాటు చేశాము. అలానే దంత వైద్యం విషయం దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు స్కూల్ హెల్త్ ప్రాజెక్ట్ అనేది మొట్టమొదటిసారిగా భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఓవర్సీస్ డెవలప్మెంట్ అథారిటీ అని ఇంగ్లాండ్ యొక్క సహకారంతో ముప్పై కోట్ల ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు అందులో నేను భాగస్థున్నయ్యాను. డాక్టర్ ఏఎస్ నారాయణ గారు నిలోఫర్ హాస్పిటల్లో ఉండేవారు. ఆయన గారు స్కూల్ హెల్త్ ప్రాజెక్టుకి ఇన్ఛార్జి. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి స్కూల్లోనే మేము ఎక్విప్మెంట్ తీసుకెళ్ళి అక్కడే చికిత్సలు చేయటం, తర్వాత రూరల్ డెంటల్ క్యాంప్స్ చేయటం చేసేవాళ్ళం ఎక్విప్మెంట్ తీసుకొని. మాకు ఇప్పటికీ గుర్తు, ఎన్టీ రామారావు గారు మహబూబియా కాలేజీలో అప్పట్లో వివేకానంద డ్రెస్ వేసుకొని మేము అందరికీ పళ్ళని ఎట్లా తోముకోవాలి, ఏ విధంగా బ్రష్ చేసుకోవాలి అని అన్నప్పుడు ఆ కార్యక్రమానికి వచ్చి అందరికీ ఆరు లక్షల మంది పిల్లలకి మేము టూత్ పేస్ట్లు, బ్రష్లు డిస్ట్రిబ్యూట్ చేసి పళ్ళు ఎట్లా తోముకోవాలో చూపించమని చెప్పారు ఆయన. ఎందుకనంటే అవగాహన పెంపించటానికి ఈ రోజులాగా ఆ రోజు సోషల్ మీడియా కానీ వేరే విధంగా లేదు. కాబట్టి స్కూల్కి వెళ్ళినప్పుడు అసెంబ్లీలో స్కూల్ పిల్లలందరికీ కూడా బ్రష్ ఎట్లా చేసుకోవాలి, ఎందుకంటే అప్పటి వరకు బ్రషే చూడలేదు చాలామంది పిల్లలు, వాళ్ళకి పేస్ట్ ఎలా వేసుకోవాలి, పళ్ళు ఎట్లా తోముకోవాలి అనేది డెమాన్స్ట్రేషన్ చేసి చెప్పి చెప్పమన్నారు. అందులో ఆ డెమాన్స్ట్రేషన్ నేను చేస్తున్నప్పుడు నన్ను గమనించి ఆయన ఆశీర్వదించారు. మహబూబియా కాలేజీ చాలామందికి తెలుసు, మన లాల్ బహదూర్ స్టేడియం పక్కన ఉంటుంది. అక్కడ ఆ దాంట్లో ఫంక్షన్కి వచ్చారు చీఫ్ మినిస్టర్గా. అది మర్చిపోలేనిది. దాని తర్వాత ఎన్టీ రామారావు గారిని చాలాసార్లు మేము మా గురువు గారితో పాటు కలవటం జరిగింది. ఆయన గారు ప్రజలకు సేవ చేయాలనుకున్న ఇట్లాంటి వాటి అనుకుంట్లో కూడా ఒక మ్యాగ్నెటిక్ పవర్ ఉండేది. ఆయన ఏదైనా చెబితే వెంటనే మనం సైనికుల్లాగా వెళ్ళాలి అనిపించేది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత తొంభై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి నా డిపార్ట్మెంట్ ప్రారంభించటం దగ్గర నుంచి ఇది నేను అనుకోవటం పూర్వజన్మలో నాకు ఏదో ఒక అనుకుంటే కనుక ఏదో ఒక అనుబంధం ఉండబట్టే జరిగిందేమో. కానీ అటువంటి ముఖ్యమంత్రి, అటువంటి నాయకుడు, అటువంటి మహానాయకుడు అంట నేను, ఆయన గారు ఆశీర్వదించి ప్రారంభించిన డిపార్ట్మెంట్ని నేను కంటిన్యూ చేయటం నా అదృష్టం.